నాగబాబు అయితే అల్లు అర్జున్ సపోర్ట్‌గా అలానే పుష్ప సినిమా సపోర్ట్‌గా అయితే ఒక ఎక్స్ వేదికగా అయితే ఒక పోస్ట్ అయితే పెట్టారండి. మరి అది సంచలనం అనుకోవచ్చు. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ వార్ నడుస్తుంది కదా! కొన్ని ఏరియాల్లో రాయలసీమ అలానే ఉత్తరాంధ్రలో కొన్ని ఏరియాలో అయితే కొంచెం గొడవలు అయితే నడుస్తున్నాయి. జనసేనకి అలానే పుష్పకు సంబంధించిన ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళ మధ్య అయితే గొడవలు జరుగుతున్నాయి. వాటిని అయితే సర్దు మనపడానికైతే మెగా ఫ్యాన్స్ ఎప్పుడు మంచి చిత్రాన్ని ఆదరిస్తారు. అలానే మంచి సినిమా ఆడాలి, మంచి సినిమా థియేటర్లు ఆడాలి, 24 క్రాఫ్ట్లు కష్టపడి తీసిన సినిమా ఖచ్చితంగా మంచి సినిమా అయితే ఆడాలి అని అయితే ఒక పోస్ట్ అయితే ఆయన పెట్టారు. ఆ పోస్ట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఆ పోస్ట్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కానీ పెట్టారంటే ఖచ్చితంగా పుష్ప అల్లు అర్జున్ ఉద్దేశించి ఆ పోస్ట్ అయితే పెట్టారు. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న జరుగుతున్నాయి కాబట్టి ఎప్పటికైనా వాళ్ళు కలవాల్సిందే కాబట్టి కొంచెం పెద్ద మనిషి తరహా అయితే ఆయనైతే నిన్న కూడా ఒక దాని సినిమా రిలీజ్ ముందు కూడా ఒక అల్లు అర్జున్ ఇబ్బంది పెట్టే విధంగా ఒక పోస్ట్ అయితే పెట్టడం చూసాం. కానీ ఈ రోజు అయితే నిన్న చూస్తే మళ్ళీ మంచి సినిమా ఆడాలి, సినిమా ఆడాలి, బాగుండాలి, 24 క్రాఫ్ట్లు అలానే చాలామంది టెక్నీషియన్లు కష్టపడి తీసిన సినిమా అది ప్రేక్షకాదరణ తీసుకుందంటే ఖచ్చితంగా దాన్ని మనం సపోర్ట్ చేయాలి. అలానే మెగా ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తారు. అలానే సినిమాని ప్రేమించే ప్రేక్షకులు కూడా ఆదరించాలని అయితే ఒక మాటగా అయితే చెప్పారు. అంటే పుష్పకైతే మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేయాలని అయితే ఆయన ఇండైరెక్ట్గా అయితే మెగా ఫ్యాన్స్కి అయితే చెప్పడం చూసాం. మరి చూద్దాం, మరి దీని తర్వాత మెగా ఫ్యాన్స్ వచ్చి సినిమాని చూస్తారేమో చూడాలి. ఎందుకంటే డే 2 కలెక్షన్ చూస్తే మీకు చాలా హ్యూజ్ డ్రాప్ కనిపించింది. తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే హిందీ సర్కిల్లో కూడా పర్లేదు, అక్కడ బాగానే ఆడుతుంది. కానీ ఎందుకంటే డామినేషన్ చేసేసింది ఆల్రెడీ. డే 1 చూసుకుంటే తెలుగులోనే ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. కానీ డే 2 వచ్చేసరికి హిందీలోనే ఎక్కువ కలెక్షన్ అయితే రావడం చూసాం. ఓవరాల్గా అయితే చూడాలి. ప్రస్తుతానికైతే నాగబాబు ఈ పోస్ట్ వెనకాల ఆయన ఉద్దేశం అల్లు అర్జున్ సినిమా మంచిగా ఆడాలని అయితే ఆయన కోరుకుంటున్నాడు. నాకు కూడా నచ్చింది, పెట్టడంలో తప్పలేదు అనిపించింది. కానీ ఈ పోస్ట్ ముందే పెట్టుంటే బాగుండేది. సినిమా రిలీజ్ ముందు ఆ పోస్ట్ పెట్టకుండా ఈ పోస్ట్ పెట్టుంటే బాగుండేది. కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది పరిస్థితి అయితే. చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ పోస్ట్ వల్ల మెగా ఫ్యాన్స్ మరి సైలెంట్గా ఉంటారా ఇంకా, లేకుంటే ఇంకా ట్రోలింగ్ మొదలెడతారా చూడాలి. ప్రస్తుతం అయితే క్లియర్గా మెగా ఫ్యాన్స్ని అయితే అల్లు అర్జున్కి పుష్ప 2కి సపోర్ట్గా నిలబడమని అయితే చెప్తున్నాడు నాగబాబు.